రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారక్క మేడారంకు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కొత్త బస్టాండ్ నుండి వంద బస్సులను ఏర్పాటు చేసి ఈరోజు కొత్త బస్టాండ్ ఆవరణలో మేడారం సమ్మక్క సారక్క జాతరకు ఆర్టీసీ బస్సులను ఎమ్మెల్యే గడ్డం వినోద్ కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సమ్మక్క సారక్క మేడారం జాతరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులు జాతరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు చేశారని, ఈ సంవత్సరం పెద్ద ఎత్తున ప్రజలు సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతం చేయాలని, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించటం సంతోషకర విషయమని, ఈ సౌకర్యాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని అన్ని ఏర్పాట్లు చేసిన ఆర్టీసీ అధికారులను అభినందించారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత ఇచ్చిన హామీలతో పాటు అభివృద్ధిలో ముందుంటామని, అభివృద్ధి చేసి చూపిస్తామని, బెల్లంపల్లి బస్టాండ్తో పాటు మున్సిపాలిటీ నియోజకవర్గ కేంద్రంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని చెప్పారు.
బెల్లంపల్ల మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారుతో పాటు మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఈ కార్యక్రమాన్ని మొత్తం తెలంగాణలో పెట్టి మేడారం జాతర సమ్మక్క సారక్క ఆశీర్వాదం పొందనీకే పెట్టిన బస్సుల సౌకర్యానికి యావత్ తెలంగాణలో జనాల చాలా అంటే చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. లక్షల మంది ఇప్పుడు సమ్మక్క సారక్క జాతరలు ఉన్నారు. మేడారంలో మా సీతక్క, సురేఖమ్మ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళందరూ కష్టపడి మా క్యాబినెట్ మంత్రులందరూ ప్రజలకు అక్కడ ఇబ్బంది కాకుండా వాళ్ళ దర్శనాల కోసం తీసుకున్న చర్య చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు ఈ సౌకర్యాన్ని మంచిగా యూజ్ చేసుకోండి. మన బెల్లంపల్లికి వెళ్ళి ఎంతమంది పోయి అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీర్వాదం పొందుతారని ఎల్లకాలం మనం బెల్లంపల్లి కాపాడుకోనికే నేను ప్రజలందరినీ అపీల్ చేస్తున్నా. మీరు మా బస్ సౌకర్యాన్ని మంచిగా యూజ్ చేసుకోమని ప్రత్యేకంగా మా అధికారులు, మా సాల్మన్ గారు, ఆయనతో ఉన్న బస్కు సంబంధించిన మా ఆర్టీసీ డ్రైవర్ సోదరులకు వాళ్ళు పడే కష్టానికి నా తరఫు నుంచి, మా బెల్లంపల్లి సోదరుల తరఫు నుంచి వాళ్ళకి ఎల్లకాలం మా సపోర్ట్ ఉంటుందని వాళ్ళకు విశ్వాసం ఇప్పిస్తూ, ఈరోజు నాకు ఇనాగ్రేట్ చేయించుకున్న ఇచ్చిన అవకాశానికి మన బెల్లంపల్లి సోదరులకు ఎల్లకాలం ఒక సర్వీస్ కింద, ఇది ఒకటే కాదు, చాలా రకరకాలుగా పనులు చేసే ఒక కార్యక్రమాలు ఉన్నాయి ముంగటికి. నేను ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోనికనే ప్రత్యేకంగా రెగ్యులర్గా తిరిగే కార్యక్రమాన్ని ఒకటి పెట్టుకున్నా. మన బెల్లంపల్లిలో ఉన్న వర్క్స్ అన్ని స్టార్ట్ చేసేసి నిన్నగాక మొన్న ఆ చామన్పల్లిలో కూడా పెద్ద రోడ్డుకు ఇనాగ్రేషన్ చేసిన, బ్రిడ్జ్కి కూడా ఇనాగ్రేషన్ చేసిన, దాదాపు ఇరవై మూడు కోట్లతోని అది ఇనాగ్రేషన్ చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నా. ఇప్పుడు మన బెల్లంపల్లి టౌన్లో కూడా వర్క్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని కూడా అమలు చేసే కార్యక్రమాన్ని పెట్టుకునే ఒక అవకాశాలు వస్తున్నాయి. మన బెల్లంపల్లికి డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి కూడా నేను అప్లికేషన్ ఇచ్చిన. అసెంబ్లీలో మొన్న ప్రత్యేకంగా మాట్లాడినా, మన ఆడా ప్రాజెక్ట్కి వెళ్ళి కాక మన గోదావరి ఎల్లంపల్లికి వెళ్ళి నీళ్లు తీసుకురానికి ఒక కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసిన. అది చాలా పెద్ద ఎత్తున ప్రాజెక్ట్ ఉన్నది, అది క్లియర్ అవుతుందని పూర్తి ఒక ఆశ పెట్టుకొని సమ్మక్క సారక్క ఆశీర్వాదం పొందుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆదిలాబాద్ రీజన్ ఆదిలాబాద్ రీజన్ ప్రాంతం నుంచి మరి ఈరోజు బెల్లంపల్లి పాయింట్ నుంచి మేడారం మహాజాతరకి ప్రయాణికులు మరి వాళ్ళు వెళ్ళడం కోసము భక్తుల యొక్క సౌకర్యార్థము మరి ఇక్కడ మొత్తము మేము వంద బస్సులు నడపడానికి ప్లాన్ చేయడం జరిగింది. పోయినసారి జాతరలో మరి అరవై ఐదు బస్సులు ప్లాన్ చేసి ఆపరేట్ చేయడం జరిగింది. అయితే ఈసారి మరి మహాలక్ష్మి స్కీమ్ ఉన్నది కాబట్టి మరి ఉచిత ప్రయాణము ఉన్నది కాబట్టి ఎక్కువ మంది మరి ప్రయాణికులు భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉందని మేము వంద బస్సుల వరకు కూడా ఈసారి మరి ప్లా ప్లాన్ చేయడం జరిగింది. ఇరవై ఐదు వేల మంది ప్రయాణికులు బెల్లంపల్లి నుంచి వెళతారనేటువంటి ఉద్దేశంతో మరి బెల్లంపల్లి నుంచి ఈరోజు ఈసారి ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ఐదు ప్రాంతాల నుంచి కూడా మేము బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాల, చెన్నూరు, శ్రీరాంపూర్ ఈ ఐదు పాయింట్ల నుంచి మొత్తము మూడు వందల అరవై ఐదు బస్సులు మేము ప్లాన్ చేయడం జరిగింది. అయితే మరి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై జాతరలో మేము ప్రాణ ప్రామాణికంగా తీసుకొని అప్పుడు డెబ్బై వేల మంది ప్రయాణికులు మొత్తం ప్రయాణం చేయడం జరిగింది. ఈసారి లక్ష ఇరవై వేల మంది ప్రయాణం చేస్తారనే ఉద్దేశంతో ఈసారి మూడు వందల అరవై ఐదు బస్సులు, తర్వాత అదనంగా కూడా ఇంకా ఎనభై బస్సులు ఆన్ కాల్ మీద కూడా మొత్తం నాలుగు వందల నలభై ఐదు బస్సులు మేము ఈసారి జాతర ఆదిలాబాద్ రీజన్ ఏరియా నుంచి మరి మహాజాతరకు మేము ప్లాన్ చేయడం జరిగింది. మరి ప్రయాణికులు తప్పకుండా మరి మాతోటి సహకరించాలని కోరుతున్నాము. మరి అమ్మవార్ల యొక్క ఆశీర్వాదాల మరి తీసుకొని మరి మాతోటి సహకరించి మరి వారి యొక్క నిండైనటువంటి దీవెనలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.